నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. మనం చెప్పుకుంటున్న asamardhunijivayatra, ఇది మూడోది కథ. ఆ రోజు ఆగస్టు 24 రాత్రి 6-7 గంటల ప్రాంతం. కథానాయకుడి మేనత్త అంటే వాళ్ళ నాన్న వాళ్ళ అక్క వాళ్ళ ఊరికి వచ్చింది. తిరిగి ఎందుకు వచ్చింది అంటే కథానాయకుడు తండ్రి అనారోగ్యం కారణంగా పట్టణానికి వెళ్ళిండు అని తెలిసి పలకరించుకుపోయేందుకు ఆమె వచ్చింది కుటుంబాన్ని. తిరిగి బాగానే ఉంది అని తెలిసిన తర్వాత ఆమె తిరిగి వెళ్ళిపోతుంది. రాత్రి 7 గంటలప్పుడు ఒక బస్సు, ఒకే ఒక బస్సు. ఆ బస్సు పోతే మళ్ళీ బస్సు లేదు. పల్లెటూరు నుంచి పుట్టి కదా, దానికోసం ఆమెను సాగనంపేందుకు ఆమె ఇద్దరు అన్నలు, మన కథానాయకుడు, వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇతర చిన్నమ్మలు పెద్దమ్మలంతా ఒక దగ్గర పోయి బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు. బస్సు దగ్గరనే, అంటే బస్సు అటు పక్క నుంచి లైట్ వస్తే ఆ లైట్ చూసి బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు, బస్ స్టాండ్లో కూర్చోవడం ఎందుకు అనేది వాళ్ళ ఆలోచన. అందరూ తీక్షణంగా చూస్తున్నారు బస్సు వస్తుందేమో అని, అంటే లైట్ ఇప్పుడు వస్తుందా అని. బస్సు వచ్చేటప్పుడు ఆ లైట్ మనకు పైకి కనిపిస్తాయి కదా, ఆ కనిపించే వెలుతురు చూసి బస్ స్టాండ్కి పోవచ్చు అనేది వీళ్ళ ఆలోచన. ఇలా చూస్తుండగానే ఒక లైట్ వచ్చేసింది, అంటే బస్సు వస్తుంది అనుకున్నారు. అందరూ చిన్నగా బస్ స్టాండ్ దాకా పరిగెత్తారు, నడుచుకుంటూ వెళ్ళిపోయారు, అంటే బస్సు వస్తుందని. వీళ్ళు అక్కడికి వెళ్ళే వరకు అది ఊర్లోకి వెళ్ళిపోయింది. బస్సు ఊర్లోకి వెళ్ళదు కదా, అదొక జీపు సర్లే అనుకుని నిలబడ్డారు అక్కడ. ఆ జీపు లైట్ ఊర్లో తిరిగి తిరిగి మన కథానాయకుడి వైపుకి వచ్చింది. వీళ్ళకంతా ఆశ్చర్యం. తిరిగి ఏమైంది అంటుండగానే ఇక్కడ ఆడావుడు మొదలైంది, గగ్గోలు గందరగోళం. ఏంటిది ఆ జీపులు వచ్చింది? కథానాయకుని తండ్రి పార్థివ దేహం. ఏడుపులు, పెడబొబ్బలు. బస్ స్టాండ్కి పోయిన వాళ్ళు తిరిగి వచ్చేసారు. అంటే దేహాన్ని చిన్నగా దించండి, చిన్నగా మెల్లగా గడ్డేయండి, అది చేయండి, అందరి హడావుడి మొదలైంది. మన కథానాయకుడికి ఏం అర్థం కావటం లేదు. పెద్దనాన్న ఇంటి ముందు నిలబడి ఉండు అంతే, నిస్థానుగా.
నాన్న చనిపోయిండా అనే ఆలోచన అతన్ని గుండెలు జలదరించినాయి. మ్రాన్లా మారిపోయిండు. ఏం జరుగుతుందో తెలుస్తలేదు. ఎవరెవరో వస్తున్నారు, ఏదేదో మొత్తుకుంటారు, అంతా చేస్తున్నారు. తను మాత్రం చూస్తున్నాడు అంతే. కళ్ళంట నీళ్లున్నాయో లేవో కూడా తెలియదు అతనికి. గుండెలు అవిసిపోయి నాన్న ఇక లేడు అంటే నాన్న దగ్గరనే ఇక తను పడుకోలేడు. తను పుట్టి పెరిగి కొద్ది ఊహ తెలిసిన కాడి నుంచి తను పడుకుంటే నాన్న పక్కలోనే. ఈ హాస్పిటల్కి పోయిన 2 రోజులు మాత్రమే వాళ్ళ పెదనాన్న కొడుకు అంటే తన సేమ్ ఏజ్ పీర్ గ్రూప్ అతని దగ్గర పడుకున్నాడు. ఇక మీదట నాకు అనే ఆలోచన అతన్ని అది చేస్తుంది. పాపం స్పృహ తప్పింది. అసలు అతన్ని పట్టించుకున్న వాళ్ళే లేరు. ఎవ్వరి హడావుడి వాళ్ళదే. జరగకూడని ఘోరం జరిగిపోయింది. ఇది హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని వస్తా పోయిన వ్యక్తి తిరిగి ప్రాణం లేకుండా వస్తే ఆ కుటుంబ పరిస్థితి ఊహించుకోండి. అందరూ వచ్చిర్రు, అంత గందరగోళం జరుగుతుంది. ఎవరి మాటలు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇతను మాత్రం కాసేపటికి అంటే ఈ లోకంలోకి వచ్చిండు. ఇంటి వైపు పోదామంటే భయం, నాన్నలే నీళ్ళు తనకెందుకు అనుకున్నాడు. మరి అది ఈ భయమో అతనికి తెలియదు. పాపం అతను అప్పుడు తను 10th class పాపం, ఆగస్టు నెల. ఇక ఆ రాత్రి ఎలా గడిచిందో ఎవరికి తెలియదు. కానీ ఎవరెవరో వస్తున్నారు, ఏదో అంటున్నారు, పోతున్నారు అంతే. దాంతో ఏదో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు ఏమో, ధైర్యం చెప్తుర్రా ఏమో, ఎవరికి తెలియదు. ఆ పరిస్థితుల్లో ఒక చెయ్యి భుజం మీద పడింది. వెనకకు చూస్తే ఆ ఊర్లో నర్సయ్య అని ఒక చాకలి, వాళ్ళు అంతకుముందే బ్యాండ్ మేళ నేర్చుకుని ఒక జట్టుగా ఏర్పడి వాళ్ళ దోస్తులు కలిసి. ఏంది అని చూస్తే ఏమీ లేదు. నాన్నగారి అంటే పార్థివ దేహం చివరి సంస్కారం, చివరి యాత్ర, అంతిమ యాత్రప్పుడు మేము బ్యాండ్ మేళం వాయించుకుంటామని. ఏం చెప్పాలి పాపం అతను ఏమి అర్థం కావటం లేదు. డబ్బులు ఎక్కడ ఉంటాయి నాకేం తెలియదు. అయ్యగారు మీరు ఊ అనండి చాలంతే, మేము వాయించుకుంటాం, మిమ్మల్ని డబ్బులు అడగాము. సరే మీ ఇష్టం అనంతే. ఏం చెప్పాలో తెలియని స్థితి, అవుననాలా కాదనాలా తెలియదు. వాళ్ళు వెళ్ళిపోయారు, మేము వాయిస్తాం ఎలాగో, కాకపోతే మీకు చెప్పాలి కాబట్టి చెబుతున్నాం అని చెప్పి అతను వెళ్ళిపోయాడు.
ఇక కుటుంబ సభ్యుల గోడు వర్ణాతీతం. వాళ్ళ దాయాదులంతా ఏదో చేయాల్సిన కార్యక్రమాలు పోయినరు. పల్లున తెల్లారింది. మరి తను పడుకుండో తిన్నడో నిలబడో ఎవరికి తెలియదు. అసలు ఎవరు పట్టించుకోలేదు అతన్ని. ఒక్క మాట చెప్పాలంటే దాయాదులు కానీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా అతని గురించి ఆలోచన, అతను ఉన్నాడు అని ఆలోచన ఎవరికి లేదేమో అప్పుడు నిజంగా. అప్పుడే అర్థమైంది అతని మనసులో, నేను ఒంటరినైనా నాన్న లేడు అంటే ఒంటరి, ఎవరు వస్తున్నారు, ఆ ఇంతమంది ఆడపిల్లలు ఎలా పెళ్లి చేస్తావు ఆడ మనిషి అని సానుభూతి కొంతమంది. కానీ భూమి మీద వేసిపోయిండు అని నాన్న శవాన్ని పక్కన పెట్టుకొని తిడుతున్న వాళ్ళు కొంతమంది. ఇదంతా చూస్తున్న మన కథానాయకు అంతా అగమ్య గోచరంగా మారింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఏదో 10 మంది దగ్గర నిలబడుతున్నాను, ఒంటరి నిలబడాలంటే భయం ఏంటంటే నాన్న లేడు అంటే తను ఒంటరి నాన్న ఫీలింగ్ అతనిలో వచ్చింది కదా, ఒంటరి నిలబడలేకపోతున్నా అంతే. ఎవరు నిలబడి నిలబడి చూడటం అంతే, దిక్కులు చూడటం అంతే. ఏమీ తెలియని ఒక పిచ్చోని లెక్క దిక్కులు చూస్తునేవాడు అంతే. తెల్లారింది, అంతిమయాత్ర మొదలు కావాలి. బ్యాండ్ మేళం వచ్చింది. పార్థివదేహానికి స్నానాలు చేస్తున్నారు. తన పక్కన నిలబడాలంటే కూడా భయపడ్డ పరిస్థితి అతని పాపం. ఎందుకు భయపడ్డ తన తండ్రే, కానీ ఏమో ఎందుకో భయపడేంత నిలబడ్డారు. ఇక్కడ జరిగింది ఏంటంటే, మరి ఎవరు తలగూరు పెట్టాలో కొడుకే కదా. పాపం 10 సంవత్సరాలు ఉన్నాయి అతనికి, తలగూరు పెట్టగలడు. కానీ మరి ఎక్కడ మారిందో ఎవరు చెప్పారో తెలియదు. ఆ తల్లి కూడా వాళ్ళ మరిది చేత పెట్టించడానికి ఒప్పుకుందండి. సో కొడుకుగా ఒంటరైన ఆ కథానాయకుడు కొడుకు వాడు చచ్చిపోయినంతే. తను ప్రాణాలతో ఉండగా తమ్ముడు తలగూరు పెట్టడం ఏంటి అంటే తన కొడుకుడు కాడా ఏమో, అతనికి ఏం తెలియదు బాబు. మొత్తానికి ఊరంతా ఏకమైంది. చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు వచ్చిండ్రు. అతని ఆలోచన, నాన్నకు ఇంతమంది తెలుసా, ఈ పక్క ఊర్లో ఎందుకు వస్తున్నారు, ఆయన మంచితనం మీద లక్షాధికారి కాడు, రాజకీయ నాయకుడు కాడు, కానీ ఊర్లు తరలి వచ్చినాయి. చివరికి ఊరు బయట ఉన్న ఇంటిని చక్క శ్మశాన వాటికి పోకుండా ఊర్లో ఉన్న ముసలి వాళ్ళు రాలేని వాళ్ళు చూడాలని ఊర్లో మెయిన్ రోడ్లో శవాన్ని యాత్ర సాగించి మళ్ళీ తిరిగి మళ్ళీ వెనక్కిపోయారు. ఇటు పోవాల్సిందే ఇట్లా ఊళ్ళోకి వెళ్ళాగొచ్చి ఇలాగపోయింది. అంటే ఒక పార్థివ దేహానికి అంతిమయాత్ర ఊర్లో ఊరేగించిన తీరు, ఆ ఊరి వాళ్ళు వచ్చి చూపిస్తున్న ఆ మమకారం, ఆప్యాయతలు, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, తన తండ్రి ఇంత గొప్పవాడు అని లోకానికి ఏమర్థమైందో, తన కుటుంబానికి ఏమర్థమైందో తనకు తెలియదు. తనకి మాత్రం అర్థమైంది ఏంటంటే నాన్న మంచోడు, మంచితనం ఉన్నోడు. పాలోళ్ళు బంధువులంతా ఏమీ సంపాదించలేదు, ఆడపిల్లలు వాళ్ళ పిల్లలు ఎలా చేస్తే వదిలిపెట్టిపోయిండు, తన దారి తను చూసుకుంటూ అనే నిష్ఠూరపు మాటలు, చులకన చేసే మాటలు మాట్లాడుతుంటే ఊరు మాత్రం అలా కాదు. ఊరు అతను ఒక మంచివానికి భావించింది, అతని సొంత మనిషిగా చూసుకొని అంత్యయాత్ర నిర్వహించింది. ఊరి పోలీస్ పటేల్ అయితే చాలా కీ రోల్ పోషించింది అక్కడ. పటేల్ ఈయన కేవలం ఒక కార్పెంటర్. అతని గురించి ఊరు ఊరంతా ఆలోచిస్తుంటే, ఊరు ఊరంతా బాధపడుతుంటే, అది చూసిన మన కథానాయకుడి మనసు పడదు. అంటే నాన్న మంచోడు కాబట్టి ఇంతమంది అంటూ ఉన్నారు, బంధువులు దాయాదులు అంటే వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక ఈర్ష్య ఉంటుంది లోపలంతే అని ఒక మనసులో ఒకటి నాటుకుంటే, మంచిగా ఉంటే అందరూ మనోళ్ళే అని ఆ మంచితనంతోనే తన జీవన యాత్రని కంటిన్యూ చేస్తున్నాడు. అయితే నాన్న ఉన్నప్పటి కాలం అప్పటి మనుషులు ఇప్పుడు లేరు. మంచి కాదు మనీ ఉంటేనే మన మనుషులం, మనకంటూ మనుషులు ఉంటారు అని నిజం నాన్న పోయిన 40 సంవత్సరాల తర్వాత కానీ మన కథానాయకునికి అర్థం కాదు. డబ్బుంటేనే బంధువులు, డబ్బుంటేనే రక్త సంబంధికులు, డబ్బుంటేనే స్నేహితులు, డబ్బుంటేనే అన్నీ, డబ్బు లేకపోతే ఏమీ లేదు అనేది 40 సంవత్సరాల తర్వాత అర్థమైంది అతనికి. అంతకుముందు మాత్రం నాన్న సంపాదించిన మంచిని సంపాదించుకుంటే సరిపోతుంది, మంచిగా బతికితే సరిపోద్దని మంచిగా బతికే ప్రయత్నం చేసిన మనీ కోసం ఆలోచించాలా. చేయి చాస్తే లక్షలు చేతిలో పడతాయన్న అవకాశం ఉన్నా కూడా మంచిగా తనకు వచ్చే జీతంతోనే మంచిగా బతికిండు. ఆ మంచితనం మాత్రం ఇప్పుడు అక్క రావడం లేదు అన్న నిజం తెలిసే వరకు కాలం మొత్తం కరిగిపోయింది. ఇలాగా తన 10th క్లాస్లో అంటే 13వ ఏట తండ్రికి దూరమై చివరికి ఆ ఇంటికి కూడా దూరమైండు. ఆ ఇంటి మళ్ళీ ఎప్పుడు పడుకోలేదు. ఎందుకో నాన్న లేని ఆ ఇంటికి ఎందుకు వెళ్ళాలి, నాన్న లేనప్పుడు ఆ ఇంట్లో ఎలా పడుకోవాలి, ఆడ పడుకుంటే నాన్న గుర్తొస్తాడు, నిద్ర ఉండదు. ఎవరొచ్చి ఏం పలకరించినా చూడటం, తల ఊపడం తప్ప ఏది చెప్పని పరిస్థితి. అంతటి అంటే మొత్తానికి ఒక కుటుంబాన్ని ఊరు అక్కడ చేర్చుకుందండి, కేవలం వాళ్ళ హీరో నాన్న మంచితనంతో. ఆయన మంచితనమే ఆ కుటుంబాన్ని బతికించిందని చెప్పాలి. అమ్మ కష్టపడ్డా పాపం, ఆ మంచితనం మాత్రం ఈ కుటుంబానికి ఎప్పుడు వెన్నంటే ఉంది. ఆ మంచితనాన్ని పోషించాలనుకున్నాడు మన కథానాయకుడు. ఆ మంచితనంతోనే బతకాలనుకున్నాడు మన కథానాయకుడు. ఆ మంచితనంతోనే బతికిండు. లక్షలు సంపాదించే అవకాశం ఉన్నా కూడా పరాయి సొమ్ము తనకు వద్దనుకున్నాడు. మంచిగానే బతికే ప్రయత్నం చేసిండు. కానీ ఆ డబ్బు లేకపోతే నువ్వు ఎంతమంది బంధువులున్నా, ఎంతమంది స్నేహితులున్నా, ఎంతమంది రక్త సంబంధికులున్నా ఒంటరివే అవుతావు అన్న హెచ్చరిక చేసిన వాళ్ళు లేరు. తన కోళ్ళు ఆలోచించలేదు. ఎందుకంటే తన తండ్రి అడుగు జాడలో నడిచిండు. తిన్న తండ్రితో తిన్నాడు, పడుకున్న తండ్రితోనే పడుకున్నాడు. సో తండ్రిలో ఉన్న ప్రతిదీ కూడా ఇతనిలోకి వచ్చినాయి. కాకపోతే ఏంటంటే అతని వృత్తి వేరు, ఇతని వృత్తి వేరుగా, వృత్తుల్లో తేడా ఉండడు కాదు, మార్పు ఉండొచ్చు తప్ప మనసు మాత్రం తండ్రిదే. ఆ మంచితనమే అతన్ని ఎలా ఒంటరిని చేసింది. ఆ మంచితనమే అతని ఈయన జీవన యాత్రలో ఎన్నో ఒడిదుడుకుల్ని, ఎన్నో కష్టాలను, ఎన్నో కన్నీళ్ళని చూయించింది. మొత్తానికి అనుకోని ఈ ప్రమాదం, అంటే ఈ తండ్రి మరణం మన కథానాయకుడిని ఒంటరిని చేసి ఆ రోజే ఒంటరి అయింది. అతనికి అర్థమైంది, అందరికీ ఎప్పుడు అర్థమైంది ఏంటంటే తను ఆ రోజు ఎవరు పట్టించుకోలేదు, తను ఉన్నదన్న సంగతి ఎవరు గుర్తించాలా. ఆడపిల్లలు పెళ్ళి చేస్తే ఆడపిల్ల ఇంతే తప్ప మరి వీడి బతికేంది అని ఆ రోజు ఆలోచించిన వాళ్ళు లేరు. వీడు ఎలా బతాడు, వీడిని చదివించాలి ఎట్టా అనేది ఆలోచించిన వాళ్ళు లేరు. అలా సాగుతుంది. అలా సాగే విషయంలో తన కుటుంబానికి వచ్చిన కావాల్సిన శత్రువులు తనకు శత్రువులు అయిండు. తన కుటుంబం కోసం అందరికీ శత్రువు అయిండు. తన కుటుంబం కోసం అందరికీ తన విద్యని దూరం చేసుకున్నాడు. తన కుటుంబం కోసమే తన జీవితాన్ని త్యాగం చేసిండు. తన కుటుంబం కోసమే తన జీతాన్ని కరిగించిండు. ఇది ఎవ్వరు గుర్తించాలా? కేవలం ఏంటంటే వీని దగ్గర డబ్బు లేదు అనే ఒకే ఒక రీజన్తో ఎవరు డబ్బు లేనప్పుడు దగ్గరికి రావటం, పలకరిస్తే ఎక్కడ సాయం చేయబడుద్దో అని దూరంగా ఉండటం నేర్చుకున్నారు. అప్పుడు అర్థమైంది, నాన్న మంచితనం ఆ రోజుల్లోనే తప్ప ఈ రోజుల్లో కాదు. ఈ నిజాన్ని లోకాలకు చెప్పాలి అనుకున్నాడు కాబట్టే ఇక అది లోకాలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అదే ఈ asamardhunijivayatra, అదే కథ.